Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో లెంట్ డేస్ గా చేస్తున్నటువంటి 40 రోజులను బైబిల్ గ్రంథంలో ఉన్న 40 రోజులతో పోల్చుకోవచ్చా? అసలు బైబిల్ గ్రంథంలో ఉన్న 40 రోజులను బట్టే ఇలా 40 రోజుల శిలువ ప్రార్థనా కూడికలు చేస్తున్నారా? ఈ రెండు కూడా ఒక్కటేనా? అసలు 40 అనే సంఖ్య దేనిని సూచిస్తుంది? ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూసినట్లయితే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. అసలు ముందుగా బైబిల్ గ్రంథంలో ఉన్న 40 అనే సంఖ్య ఎక్కడెక్కడ ఉంది అనే విషయాన్ని చూద్దాం. మొదటిగా నోవహు కాలంలో 40 రోజులు అంటే 40 రాత్రింబగళ్ళు భూమి మీద ప్రచండమైన వర్షం కురిసినట్లుగా మనకు కనబడుతుంది. రెండవదిగా ఫిలిష్తీయుడైన గొలియాతు ఇశ్రాయేలీలకు 40 రోజులు తను తాను కనపరుచుకున్నట్లుగా కనబడుతుంది. మూడవదిగా మోషే 2 పర్యాయములు 40 రోజులు దేవునితో గడిపినట్లుగా మనకు కనబడుతుంది. నాలుగవదిగా ముగ్గురు రాజులు ఇశ్రాయేలీలను 40 సంవత్సరములు పరిపాలించారు. ఐదవదిగా ఇశ్రాయేలీలు కనాను వెళ్లడానికి 40 సంవత్సరములు అరణ్యములు ప్రయాణం చేశారు. ఆరవదిగా యేసుక్రీస్తు ప్రభువారు 40 రోజులు ఉపవాసం ఉన్నారు. ఏడవదిగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డానికి ఆరోహణమునకు మధ్య 40 రోజులు ఉన్నాయి. చూసారు కదండి. ఇలా ఒక్కొక్క సందర్భంలో 40 అనే సంఖ్య ఒక్కొక్క విధంగా ఉంది. ఒక చోట 40 రోజులైతే ఒక చోట 40 రాత్రులు 40 పగళ్ళు, మరి ఒక చోట 40 సంవత్సరాలు. ఇంకా ఇలాంటి 40 అనే సంఖ్యను గూర్చి బైబిల్ గ్రంథంలో అనేకమైన ఉదాహరణలు ఉన్నప్పటికీ మీ అందరికీ అర్థం కావడం కోసం కొన్ని మాత్రమే వివరించి చెప్పడం జరిగింది. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కేవలం 40 రోజులను గూర్చి మాత్రమే కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్న 40 రోజుల యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు 40 రోజులను ఏ రకంగా ఉపయోగించారు అనే విషయాలన్నీ మనం ఈ రోజు మాట్లాడుకుందాం. మొదటిగా మోషే 2 పర్యాయములు 40 దినములు దేవునితో గడిపినట్లుగా నిర్గమకాండంలో మనకు కనబడుతుంది. మోషే ఇశ్రాయేలీలకు నాయకుడుగా ఉన్నాడు అనే విషయం అందరికీ తెలుసు. ఈ మోషే ఒకానొక సందర్భంలో సీనాయి పర్వతం ఎక్కి తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి 10 ఆజ్ఞలు తీసుకురావడం కోసం 40 దినములు ఆ సీనాయి పర్వతం మీదే ఉన్నట్లు దేవునితో గడిపినట్లు మనకు కనబడుతుంది. అలా 2 పర్యాయములు మోషే 40 దినములు దేవునితో గడిపినట్లుగా నిర్గమకాండంలో మనకు కనబడుతుంది. ఒక వ్యక్తి దేవునితో ఒక నిబంధన తీసుకుని అది ప్రజలకు ఇవ్వడానికి ఈ 40 రోజుల సమయాన్ని తీసుకోవడం అనేది ఒక మంచి ఉదాహరణగా మనకు కనబడుతుంది. రెండవదిగా ఇశ్రాయేలీలు మోషే 10 ఆజ్ఞలను తీసుకురావడానికి సీనాయి కొండ ఎక్కి కిందకి రావడానికి 40 రోజుల సమయం పట్టింది. ఈ 40 రోజుల కాలంలో ఇశ్రాయేలీలు ఏం చేశారు అని మనం చూసినట్లయితే నిర్గమకాండము 32వ అధ్యాయంలో వారిని నడిపించడానికి నాయకుడు లేడు కాబట్టి వారికి ఉన్నటువంటి ఆభరణాలన్నీ తీసుకుని ఆ ఆభరణాలతో ఒక దూడగా తయారు చేసుకుని ఐగుప్తు దేశం నుంచి వారిని రప్పించినది ఈ దూడే అని చెప్పి వారికి మొక్కునట్లుగా విగ్రహారాధన చేసినట్లుగా మనకు కనబడుతుంది. మనకు నాయకుడుగా ఉన్న వ్యక్తి 40 రోజులు గనక లేకపోతే ఆ వ్యక్తి చెడిపోవడానికి 40 రోజుల సమయం పడుతుంది అనే విషయం ఈ ఉదాహరణ ద్వారా మనకు అర్థమవుతుంది. మూడవదిగా నినివే ప్రజలు. యోనా కాలంలో యోనాను తిమింగలం సముద్రం ఒడ్డున కక్కివేసిన తరువాత రెండవసారి యోనాకు యెహోవాకు ప్రత్యక్షమై, నీవు నినివే పట్టణం వెళ్ళు, 40 దినములకు ఈ పట్టణం నాశనమవుతుంది అని వారికి చెప్పు అని చెప్పినప్పుడు యోనా మాట విన్న ఆ నినివే పట్టణస్థులు వారి ముందున్నటువంటి ఈ 40 రోజుల సమయంలో తమ పాపములకు ప్రాయశ్చిత్తముగా గోనెపట్ట కట్టుకుని ఉపవాసంతో దేవునికి ప్రార్థన చేస్తూ 40 రోజుల తరువాత దేవుని ద్వారా తమకు రావలసిన ఉగ్రత నుండి వారు తప్పించుకుంటారు. నాలుగవదిగా నోవహు కాలంలోని ప్రజలు. ఆదికాండము 6వ అధ్యాయం వచ్చేసరికి భూమి మీద ఉన్న ప్రజలను చూసి తండ్రి అయిన దేవుడు సంతాపపడతాడు, వారిని నాశనం చేయాలి అని అనుకుంటాడు. దానికోసం ఆ కాలంలో నీతిపరుడైన నోవాహుని ఎన్నుకొని నోవాహుతో, నీవు ఒక ఓడ తయారు చేయి, నీతో పాటు ప్రతి పక్షిని, భూమి మీద ఉన్నటువంటి ప్రతి జంతువుని రెండేసి జతల చొప్పున దానిలోనికి తీసుకువెళ్ళు, నీ కుటుంబం అంతా అందులోనికి వెళ్ళండి అని చెప్పిన తరువాత నోవాహు దేవుని మాట విని నోవాహు మరియు నోవాహు కుటుంబం ఓడ ఎక్కిన తరువాత 40 రోజులు ప్రచండ వర్షం ద్వారా భూమిని దేవుడు అంతం చేశాడు. దేవుడు ఒక వ్యక్తిని బాగు చేయడానికి ఒకవేళ దేవుని మాట ఆ వ్యక్తి గనక వినకపోతే ఒక వ్యక్తిని అంతం చేయడానికి దేవుడు ఎన్నుకున్నటువంటి సమయం 40 రోజులుగా ఈ విషయం ద్వారా మనకు కనబడుతుంది. ఐదవదిగా యేసుక్రీస్తు ప్రభువారు రొట్టె వల్ల మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి బ్రతుకుతాడు అని చెప్తూ 40 రోజులు ఆయన ఉపవాసం చేసి మనకు ఒక మాదిరిగా నిలిచిపోయారు. చూశారు కదండి, ఇలా బైబిల్ గ్రంథంలో ఒక్కో సందర్భంలో ఒక్కోసారి 40 అనే సంఖ్యకు ఒక్కో రకంగా ప్రాముఖ్యత ఉంది. అంతేకాని 40 రోజులు మాత్రమే ఉపవాసం చేయాలి, మార్చి నెలలో చేయాలి, భస్మ బుధవారం నుండి గుడ్ ఫ్రైడే వరకు ఉన్న మధ్య కాలంలోనే చేయాలి, లేకపోతే సంవత్సరంలో 40 రోజులు మాత్రమే చేయాలి అని బైబిల్ గ్రంథంలో లేదు. గాని బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి 40 అనే సంఖ్య ఒక సందర్భంలో 40 రోజులుగా ఉంటే, ఒక సందర్భంలో 40 రాత్రులు 40 పగలుగా ఉంది, మరొక సందర్భంలో 40 సంవత్సరాలుగా ఉంది. బైబిల్ గ్రంథంలో 40 అనే సంఖ్య ఉంది కాబట్టి, 40 అనే రోజులున్నాయి కాబట్టి దానిని ఈ లెంట్ డేస్ లో కలపడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఆనాటి కాలంలో తండ్రి అయిన దేవుడు 40 అనే సంఖ్యను సందర్భాన్ని బట్టి వాడుతూ ఉన్నారు, అంతే తప్ప ఈనాటి కాలంలో లెంట్ డేస్ గా చేస్తున్నటువంటి ఈ 40 రోజులు రెండు ఒకటి అయితే కాదు. దయచేసి బైబిల్ గ్రంథంలో ఉన్న 40 అనే సంఖ్యను లెంట్లో చేర్చకండి. దానికి దీనికి మధ్య ఎలాంటి సంబంధం లేదు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాస్తే ఈ లెంట్ అనేది 40 రోజులుగా మనుషులే పెట్టుకున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి బైబిల్ గ్రంథంలో ఉన్న 40 అనే సంఖ్యను, లెంట్ డేస్ లో ఉన్నటువంటి 40 అనే సంఖ్యను రెండింటిని జతపరచకండి, రెండింటిని పోల్చకండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే Telugu Bible Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.